Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయని నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో మార్నింగ్ అయితే పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. సో ఈరోజు అయితే సో నేను కూడా వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొని చాలా సింపుల్గా నిత్య పూజలాగే చేసుకున్నాను. బట్ ఆ రోజైతే బాగా ప్రశాంతంగా పాజిటివ్గా అయితే పూజ అయితే జరిగిందనమాట. సో ఇదైతే సాటర్డే రోజునండి. సాటర్డే రోజునైతే చాలా ప్రశాంతంగానే చేసుకున్నాను. ఫ్రైడే రోజు కూడా బాగానే చేసుకున్నాను, సాటర్డే రోజున కూడా మంచిగా చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా యాజ్ యూజువల్ కిచెన్లో వర్క్ అంటే ఇంకా ఆ ఇడ్లీ పెట్టడం మా లూసీ రూబీకి. ఈరోజు అయితే పప్పు చేసేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి. అక్క వాళ్ళ పాపది హల్దీ ఫంక్షన్ ఉంది కదా, అసలు యాక్చువల్గా అయితే మార్నింగే వెళ్ళిపోవాలి. బట్ నాకు కొన్ని పనులు ఉండడం వల్ల అయితే ఆఫ్టర్నూన్ నుంచి వస్తానని చెప్పాను అక్కకి. లేదంటే అస్సలు అంటే అస్సలు ఊరుకోదు. కాకపోతే ఫంక్షన్ గురించి ప్రిపరేషన్ కాబట్టి సర్లే అని ఓకే చెప్పింది. లేదంటే మార్నింగే వెళ్ళిపోవాలన్నమాట. నేను ఒక్కదాన్నే లేను, మిగతా వాళ్ళందరూ అటెండ్ అయిపోయారు ఆల్రెడీ, మార్నింగే వెళ్ళిపోయారు అందరూ కూడా. నేనే లేట్ అనమాట. బట్ తప్పదు కదా. ఇంకా నేనైతే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పిల్లలకైతే క్యారేజ్ హాఫ్ డే వెళ్తారనుకుంటాను. యాక్చువల్గా అయితే వెళ్ళనన్నారు, మళ్ళీ వాళ్ళు ఇంకా హాఫ్ డే వెళ్ళిపోతాము ఆఫ్టర్నూన్ వస్తామని చెప్పేసి ఇంకైతే సో వాళ్ళు ఉన్నా కూడా నాకు పెద్ద పని ఏమీ అవ్వదు, సర్లే అని వెళ్ళిపోతేనే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే పువ్వులైతే పూజ కోసం అయితే కొన్ని ఉన్నాయండి. ఈ మధ్య అయితే ఎక్కట్లేదు మేడ, అస్సలు అయితే అస్సలు ఎక్కట్లేదు, తెప్పించేస్తున్నాను బయట నుంచి. సో ఎల్లో కలర్ పువ్వు ఒకటి, ఇంకా మందార పువ్వు, ఇంకా ఇవి కొన్ని అయితే ఉన్నాయి. నేను ఎవ్రీడే అయితే 20 రూపీస్ అయితే తెప్పించుకుంటున్నాను, 2 డేస్ వస్తాయి అనేసి. ఇప్పుడైతే పువ్వులతోనే ఇంకా దీపం పెట్టేసుకుంటాను అనమాట. సో అంటే సారీ, దీపం పెట్టేసుకున్నాను కానీ మళ్ళీ వెళ్ళి ఉన్నాయా లేదా అని చూస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయానండి. ఇప్పుడైతే బయటకు వెళ్ళాలన్నమాట. ఇంకా మా వారు వచ్చేలోపు నేనైతే రెడీ అయిపోయాను. సో ఇలా అయితే పోనీ అయితే వేసేసుకున్నాను చాలా రోజుల తర్వాత. బయట అయితే వర్షం పడుతుందండి, కూల్గా ఉంది క్లైమేట్ అయితేను. సో బట్ నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను. ఇంకా నాకు వీడియో తీయడం అయితే ఇంకా అసలు కుదరలేదు. ఇంకా ఫైనల్గా అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఫుల్ ఆకలి మీద అయితే వచ్చాను అనమాట. ఇంకా ఫుడ్ అది తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట. హెయిర్ అది ప్లక్కర్ పెట్టేసుకుని, హల్దీ డ్రెస్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, అదైతే వేసేసుకొని సో నేను ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ అయింది అప్పటికే. ఇంకా ఫోటో అయినా అది రాలేదనేసి ముందుగానే డెకరేషన్ అయితే బాగా చేశారండి, చాలా బాగా చేశారు. ఇంక పెద్దవాళ్ళు ఫస్ట్ అయితే అక్షింతలు అవి నానమ్మ వాళ్ళు అక్షింతలు అవి వేసేసి, సో ఇంకా తర్వాత మిగతా వాళ్ళు అయితే కంటిన్యూ చేస్తారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. సో మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా అన్నీ కూడా బాగా జరిగాయి అనమాట. సో ఇంకా ఇదంతా కూడా డెకరేషన్, ఇక్కడ ప్లేస్ ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించదు. సో అన్నీ కూడా మంచిగా జరిగాయి. నేను అసలు హల్దీ రోజున, ఫంక్షన్ రోజున కూడా మంచిగా వీడియోస్ అది తీసుకున్నాం, ఫొటోస్ తీసుకున్నాం. అసలు చెప్పాలంటే నేను డ్రెస్ ఉన్నప్పుడు ఒక సెల్ఫీ కానీ, శారీ కట్టుకున్నప్పుడు ఒక ఫోటో కానీ, అసలు నా చేతిలో నా మొబైల్ లేదనమాట. పిల్లలు తీసుకెళ్ళిపోయి ఇంక ఇష్టం వచ్చినట్టు ఆడుకుని ఇంకా నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. నాకు వ్లాగ్ తీయడానికి కానీ దేనికి కూడా అవ్వలేదు. సో ఇంక దానివల్ల అయితే నాకు ఏది కుదరలేదనమాట. సో చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను, చాలా బాగా తీసుకుందాం, వ్లాగ్ తీసుకుందాము మంచిగాను, అంటే ఒక మెమరీలా ఉండిపోతుంది అంతా కూడాను, మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. సో అంతా అటర్ ఫ్లాప్ అయింది. అప్పటికే నేను లేట్ వచ్చాను. ఇంక మొబైల్తో పట్టుకుని ఉంటే సో ఇంకా ఫంక్షన్ ఎంజాయ్ ఉండదు అది అనేసి నేను మొబైల్ పిల్లలకి ఇచ్చాను, కొంచెం వీడియో తీసి పెట్టండి అనేసి. కానీ ఒక్కరు కూడా వీడియో తీయలేదనమాట. ఫుల్ అటర్ ఫ్లాప్ అనమాట. సో హల్దీ కోసం కొంచెం పర్లేదు, అసలు ఫంక్షన్ రోజున కూడా తీయలేదు. అదే నాకు పెద్ద మిస్టేక్ అయిపోయింది. అసలు నేనేమో తీయడానికి కుదరలేదు, పిల్లలేమో తీయలేదు. అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది అనమాట. ఒక మెమరీలా ఉండును, నా వ్లాగ్ కోసమనే కాదు, ఒక గుర్తింపులా ఉందనమాట. మెమరీ కింద ఉంటుంది అని అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేశాను, బట్ కుదరలేదు. సో ఇంకేం చేయలేము. కొన్ని కొన్ని ఫొటోస్ ఉంటే అవే. నెక్స్ట్ వ్లాగ్ కూడా అసలు ఏమి తీయలేదు, చిన్న క్లిప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి మాత్రమే పెట్టాను అనమాట. సో ఇంకా సో నేనైతే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్తూ కూడా పిల్లల్ని అయితే తీయమన్నానండి. ఫేస్ వాష్ అది చేసుకుని, మరీ ఘోరంగా ఉంది మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి, అప్పటికే 3:30 ఎంతో అయిపోయింది అనమాట. స్టార్ట్ చేయడం కూడా లేట్ అయిపోయింది. మార్నింగ్ చేద్దాం అనుకున్నారు అసలు. సో ఇంకా అందరూ కూడా హల్దీ అంటే ఈవినింగ్ టైంలోనే ఎక్కువ చేస్తారు కదా అనేసి ఈవినింగ్ టైంలో అయితే పెట్టింది అనమాట అక్క. సో మంచిగా ఫొటోస్ ఆయన కోసం అయితే లేట్ అయిపోయింది. నేను రెడీ అయింది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో చాలా సింపుల్గానే డ్రెస్ అయితే వేసేసుకొని ఇయర్ రింగ్స్ అవన్నీ పెట్టేసుకొని, ఇంకా నేను లిప్ బామ్ కూడా ఏం వేసుకోలేదు. సో ఫేస్ అయితే జిడ్డుగా ఉంది, అంటే సోప్తో వాష్ చేసుకోలేదు, జస్ట్ అలా వాటర్తో క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. పువ్వులు అయితే పెట్టుకున్నాను. సో అది ఇంకా సెల్ఫీ కింద ఎలా తీసుకుందాం అనేసి తీసాను అనమాట. అందరూ కూడా ఎల్లో ఎల్లో వేసుకున్నాం, మ్యాక్సిమం అందరూ కూడా వేసుకున్నారనమాట. మా పెద్దోడు ఒక్కడికి తప్ప, వాడి కోసం కూడా నాకు తిట్లు పడ్డాయి అనమాట. యాక్చువల్గా ఎల్లో టీ షర్ట్ ఉంది ఇంట్లో, కానీ వీళ్ళు వేసుకోలేదు. సో నేను అప్పటికీ చెప్తున్నాను, ఎల్లో ఏదో అన్నా చిన్నగా ఉన్నా వేసుకోండి అంటే వేసుకోకుండా వెళ్ళిపోయారనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను చేతిలో పసుపు రాసుకుని అందరినీ కూడా పోస్తున్నాను అనమాట. అందుకోసం వెనకాలే నుంచుని ఉండిపోయాను నేనైతేను. ఇంకా సో ఇంకా అది చాలా బాగా జరిగిందనమాట. బాగా ఎంజాయ్ చేశాను. లేట్గా వెళ్ళినా సరే బాగానే ఎంజాయ్ చేశాను అనమాట. మంచిగా జరిగింది. ఇంకా ఫోటోగ్రాఫర్ స్టిల్స్ పెడతానే ఆయన చెప్తూ ఉంటే చేస్తూ ఉండడం అనమాట. చాలా ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నారు. ఇదన్నా కూడా పిల్లలు బాగానే తీసారండి హల్దీ రోజున. ఫంక్షన్ రోజున అయితే అట్టర్ ఫ్లాప్ చేసి పాడేశారనమాట. సో నాకు చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను, ఫంక్షన్స్ కదా తీసుకుందాం, అలా తీసుకుందాం, ఇలా తీసుకుందాం అని అనుకున్నాను. కానీ నాకు ఎందుకు ఈ మధ్య ఇంట్రెస్ట్ రావట్లేదు మొబైల్ పట్టుకుందామంటేను. సో మొబైల్ పట్టుకుంటే కూడా పనులన్నీ అలానే ఉండిపోతున్నాయి, పనులు చేయడానికి కుదరట్లేదు. సో కొన్ని ఫొటోస్ అవి దిగిన తర్వాత అందరూ జంట జంటగా అక్షంతలు అవి వేసేసి, పిల్లలకి కూడా అక్షంతలు అవి వేసేసి, కొన్ని స్టిల్స్ అయితే తీసేసుకున్న తర్వాత అయితే పసుపు రాయడం లాస్ట్లో జరిగిందనమాట. సో అప్పుడైతే భలే ఉండింది. అంటే పెళ్లి కూతురికి రాసేసిన తర్వాత మిగతా అందరం కూడా సో కాసేపు అయితే ఆడుకున్నాము. అది వాటర్తో కూడా ఆడుకోవాల్సింది, కానీ కాకపోతే అప్పటికే లేట్ అయిపోయింది, నైట్ అయిపోతుంది, చీకటి పడిపోతుంది అనేసి ఓన్లీ పసుపు వరకే ఆడుకున్నాము. వాటర్ అయితే నార్మల్గా చేపిచ్చేసారనమాట. సో చాలా ఫన్ అయితే జరిగింది, చాలా బాగుండింది అనమాట. సో నేను ఫస్ట్ టైం మా ఇంట్లో హల్దీ ఫంక్షన్ అండ్ నేను అటెండ్ అయిన ఫంక్షన్ కూడా ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ఎవరు హల్దీ ఫంక్షన్కి వెళ్ళిందే లేదు. జస్ట్ ఆ పక్క వాళ్ళది జరుగుతుంటే మాత్రం మా ఇంటి దగ్గర నుంచి అయితే చూశాను అనమాట. ఫస్ట్ టైం మా ఫ్యామిలీలో ఇంత బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా జరిగింది ఫైనల్గా. సో అందరూ ఇంకా చేసేయాలి, అయిపోవాలి, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అంటే ఇంకా లాస్ట్ ఇంకా పసుపు అయిపోయిన తర్వాత వాటర్ వేయడం అనమాట. ఇది కూడా ఫస్ట్ పెద్దవాళ్ళు వేసేసిన తర్వాత అందరూ కూడా వేశారనమాట. అక్షంతలు, పసుపు, ఇంకా వన్ బై వన్ కంటిన్యూగా పెద్దవాళ్ళు ఫస్ట్ వేసిన తర్వాత అందరూ మిగతా వాళ్ళందరూ కూడా వేసామన్నమాట. సో ఇలా అయితే 3 ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయింది అనుకుంటా, మ్యాక్సిమం 5, 5:30 వరకు అలా సరిపోయింది. ఇంకా ఎక్కువసేపు జరుగును, కాకపోతే అప్పటికే నెక్స్ట్ డే ఫంక్షన్ కాబట్టి ఇంక ఈరోజే అంత ఫుల్ టైర్డ్ అయిపోతే ఇంకా అవ్వదు. ఇంకా ఫంక్షన్కి పిలిచే దగ్గర వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు, పిలవాలి. దానికోసం అయితే స్టాప్ చేసేసి నేనైతే స్నానం చేపించి అదంతా అవ్వకుండానే నేనైతే బయటకు అయితే వెళ్ళిపోయాను, వాటర్ అది ఆడకుండానే. సో మళ్ళీ అసలు యాక్చువల్గా ఈ డ్రెస్ బాగా తడిసిపోతుంది, వేరే డ్రెస్ వేసుకుందాం అనేసి తీసుకెళ్ళాను, కానీ అవ్వలేదు. నేను డ్రెస్ ఏది మార్చుకోలేదు. సో ఇంకా నైట్కి ఇంకా అదే డ్రెస్తో అయితే ఇంటికైతే వచ్చేసాను అనమాట.
అక్కడ పని అంతా అయిపోయిన తర్వాత కోన్ పెట్టించేసుకుని అక్కడే గోరింటాకు అయితే పెట్టించేసుకుని వచ్చేసాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంక ఏమి తీయలేదు, అసలు టైం సరిపోలేదనమాట. ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది. సో ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ డేకి అన్నీ సర్ది పెట్టుకోవడం. నాకేంటంటే పూజ ఒకటి ఉంది కదా, ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత రెడీ అవ్వడం, అంటే వంట సెక్షన్ లేదండి, టిఫిన్ వంట. ఇదైతే భలే జరిగిందండి, ఇదైతే ఫన్. సో వాటర్ ఇలా మనం చెంబు వేస్తే వాటర్ పైకి వస్తుంది కదా, ఆయన అయితే అలా వేయమంటూనే ఉన్నారు, నేను వేస్తూనే ఉన్న వాటర్ అంతా బయటకు పోతుంది కానీ. సో అదైతే ఒక 2-3 టేక్స్ అయినా జరిగిందనమాట. సో ఇంక ఫైనల్గా ఒక టేక్ అయితే వచ్చింది అనుకుంటాను బాగాను. వాళ్ళు మళ్ళీ ఎడిటింగ్లో కవర్ చేసుకుంటారులే. మొత్తం అంతా అయితే ఇప్పుడే అయిపోయింది ఫంక్షన్ అయితే లాస్ట్కి. ఇంకా కొన్ని స్టిల్స్ అవన్నీ కూడా తీసారనమాట. సో మేమైతే ఈ లోపు అయితే నేనైతే బయటకు అయితే వెళ్ళిపోయాను. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. సో ఫంక్షన్ అయితే బాగా బాగా జరిగింది, హల్దీ ఫంక్షన్ అయితే బాగా జరిగింది. సో అలాగే నెక్స్ట్ డే ఫంక్షన్ కూడా ఎంతో కొంత కంటిన్యూ చేయడానికే చూస్తాను. సో ఏం జరుగుతుందో ఏంటో అన్నది. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే తప్పకుండా చూడండి. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో హ్యాపీగా ప్రశాంతంగా చాలా సందడి సందడిగా జరిగిందని అనమాట ఫంక్షన్ అయితే. సో ఈరోజైతే వీడియో పెట్టడం అయితే లేట్ అయింది, ఎందుకంటే నాకు అవ్వలేదన్నమాట వర్క్స్ అయితేను. సో అందుకోసం లేట్గా అయినా ఈరోజే పెట్టేద్దాము. సో రోజు కూడా లేట్ అయినా సరే ఇంకా పెట్టట్లేదు, రేపు పెడదాం అన్నట్టుగా ఈ మధ్య అయితే వ్లాగ్స్ అయితే అస్సలు తీయట్లేదు, పెట్టట్లేదు. సో ఇంక ఈరోజు అయితే లేట్గా అయినా పెట్టేస్తున్నాను. So please subscribe and like చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు.